పిఠాపురంలో ఎక్కువ మంది దర్శించుకునే కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయానికి కొద్ది దూరంలో శ్రీపాద శ్రీవల్లభుల వారి గుడి ఉంది. ఆ గుడిలో dattabhiksha అన్న పేరుతో మనం బియ్యం, కూరగాయలు ఇలాంటివి ఇస్తే కనుక వాళ్ళు తీసుకుంటారు. వాటిని వాళ్ళు అక్కడ చేసే నిత్యాన్నదానంలో ఉపయోగించుకుంటారు. భాద్రపద మాసం రేపు సర్వ అమావాస్య కాబట్టి రేపు కూడా ఇవ్వడం చాలా మంచిది. ఇది పితృదేవతలకి ప్రీతికరం అని చెప్పి పెద్దలు చెబుతారు. దీనికి ఏమీ రుసుమేమీ ఉండదు, వసూలు చే వాళ్ళు వసూలు చేయరు. అలాగే రాజమండ్రిలో ఇస్కాన్ గుడికి పక్క వీధిలో గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు కట్టించిన దత్తాత్రేయుడి గుడి ఉంది. అక్కడ dattabhiksha పేరుతోటి ఒక విధానం ఉంది. దానికి కొంత టికెట్ తీసు టికెట్ వసూలు చేస్తారు. అంటే మంత్రపూర్వకంగా మూడు గుప్పెళ్ళతోటి అక్కడ పాదుకలు ఉంటాయి స్వామివారివి. ఆ పాదుకల మీద మంత్రపూర్వకంగా సంకల్పపూర్వకంగా మన చేత బియ్యం వేయిస్తారు మూడు గుప్పెళ్ళతోటి. అది పితృదేవతలకే కాకుండా మనకు కూడా, కుటుంబానికి కూడా ఎంతో మేలు చేకూరుస్తుంది. భారత్ మాతాకి జై.